బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారిన ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్ వేసిన బీఆర్ఎస్ దాన్ని విచారించి ఎటువంటి ఆధారాలు లేవని ఐదుగురికి క్లీన్ చిట్ ఇచ్చి వారు ఐదుగురు బీఆర్ఎస్కి చెందినవారని స్పీకర్ గడ్డం ప్రసాద్ ధృవీకరించారు. క్లీన్ చిట్ ఇవ్వడంతో వారు కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నట్టుగా తేలిపోయింది. క్లీన్ చిట్ ఇచ్చిన వారిలో రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, బండ కృష్ణమోహన్ రెడ్డి, గద్వాల్ MLA, Arekapudi Gandhi, Serilingampally MLA, Gudem Mahipal Reddy, Patancheru MLA, Tellam Venkatrao, Yellandu MLA ఉన్నారు. వీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, అనర్హత పనికిరాదని వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చింది. ఈ అనర్హత వేటు వేయడంతో వీరు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారుగా ఉంటారని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చెప్పారు. కాగా రేపు కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ పైన విచారణ జరగనుందని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు.